Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి టిప్స్ మీరు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మన ఇంట్లో బల్లులు కానీ బొద్దింకలు కానీ ఒక్కటి కూడా కనిపించకుండా ఉండాలంటే, ఆల్రెడీ ఇంట్లో ఉన్న బయటకు వెళ్ళిపోవాలన్నా బయట నుంచి రాకుండా ఉండాలన్నా సింపుల్ చిట్కా అనమాట. కేవలం తమలపాకు లవంగాలు ఉంటే చాలు, మన ఇంట్లో ఉన్న బల్లులను కానీ బొద్దింకలను కానీ బయటకు తరిమి కొట్టేసేయచ్చండి. చాలా సింపుల్గా. చూసారు కదా, దీనికోసం తమలపాకులు అలానే లవంగాలు ఒక్క 2-3 తమలపాకులు తీసుకోండి అండి. ఒక 10 వరకు లవంగాలను అయితే తీసుకోండి. ఫస్ట్ ఒక గిన్నెలోకి నీళ్ళు తీసుకోండి. ఈ తమలపాకుల్ని అలానే లవంగాల్ని మెత్తగా దంచేసుకోవాలి. మీకు మిక్సీలో అయినా పట్టుకోండి, లేదంటే చిన్న సైజు రోల్ ఉంటుంది కదా, ఆ రోట్లో అయినా సరే తమలపాకుల్ని అలానే ఈ లవంగాల్ని మెత్తని పేస్ట్ లాగా, మీకు ఎంత మెత్తని పేస్ట్గా వీలైతే అంత మెత్తని పేస్ట్ లాగా అయితే దంచేసుకోవాలి. ఈ తమలపాకులు ఘాటైన వాసనకి అలానే లవంగాల వాసనకి ఇంట్లో బల్లులు పరారైపోతాయి అనమాట. వాటికి వాసన అంటే అస్సలు పడదనమాట. మనకు కూడా మంచి వాసన వస్తున్న ఫీలింగ్ అయితే వస్తుంది ఇంట్లో, ఎందుకంటే తమలపాకుల వాసన చాలా బాగుంటుంది, చాలా మంచిది కూడా. అలానే లవంగాల వాసన కూడా. ఈ లవంగాల్ని తమలపాకుల్ని ఉపయోగించి మనం బల్లుల్ని బొద్దింకల్ని ఇంట్లో నుంచి బయటకు పంపేసేయచ్చు. చూసారు కదా, ఇలా లవంగాలు తమలపాకుల్ని ఫస్ట్ అయితే ఒక్క 10 నిమిషాలు నేను ఇలా నీళ్ళల్లో కట్ చేసి వేసి నాననిచ్చాను. తర్వాత తీసి ఇలా దంచేస్తున్నాను. మీరు డైరెక్ట్ కూడా దంచేసుకోవచ్చు. మెత్తగా పేస్ట్ లాగా దంచుకోండి. అలా మెత్తని పేస్ట్గా దంచుకున్న తర్వాత దీన్ని మనం ముందుగా తీసుకున్న గిన్నెలోకి వాటర్ తీసుకున్నాం కదండి, మీరు ఎన్ని చేసుకోవాలనుకుంటున్నారో అన్ని చేసుకోండి. నేనైతే ఒక హాఫ్ లీటర్ తయారు చేద్దాం అనుకుంటున్నాను. హాఫ్ లీటర్కి ఒక 3 తమలపాకులు అలానే ఒక 10 లవంగాలు తీసుకున్నాను. అదే మీరు లీటర్ తయారు చేసి పెట్టుకోవాలంటే కొంచెం ఎక్కువ తమలపాకులు ఎక్కువ లవంగాలు తీసుకోండి. రెండు మంచిగా ఎక్కువగా ఉంటేనే మంచి వాసన అయితే వస్తూ ఉంటుంది. ఆ వాసనకి బల్లులు బొద్దింకలు అనేవి పరారైపోతాయి అన్నమాట. చూసారు కదా, ఇలా మెత్తగా దంచుకున్న తర్వాత ఈ పేస్ట్ని మనం ముందుగా తీసుకున్న నీళ్ళల్లో వేసి ఒక్క గంట సేపు పక్కగా పెట్టేసేయండి. మినిమం ఒక గంట ఆ పేస్ట్లో ఉన్న రసం అంతా ఆ నీటిలోకి అయితే దిగాలి. ఆ నీటిలోకి దిగితేనే అప్పుడు ఆ లిక్విడ్ అనేది బాగా తయారైనట్లు లెక్క అనమాట. అలా తయారైనప్పుడు ఆ నీటిని దాన్ని మనం స్ప్రే చేసినప్పుడు ఆ వాసన అనేది ఘాటైన వాసన అనేది బయటకు రావాలి. అలా రావాలంటే కొంచెం నీళ్ళల్లో దీన్ని నాననివ్వాలన్నమాట. మనం ఈ పేస్ట్ని నీళ్ళల్లో వేసిన ఎమ్మటే వడగట్టేసామనుకో, దాంట్లో ఉన్న రసం అయితే నీళ్ళల్లోకి త్వరగా మొత్తం పూర్తిగా రాదు. కాబట్టి అలా కాకుండా ఈ పేస్ట్ని నీళ్ళల్లో వేసేసి ఒక్క అరగంట కానీ గంట కానీ వీలైతే ఒక గంట పక్కకు పెట్టండి, ఇంకా బాగా ఉంటుంది లిక్విడ్ అనేది. ఇగో ఇలా వేసాం కదా, చూసారా, ఇప్పుడు వేసినప్పుడు ఆ రసం అనేది ఆ నీళ్ళల్లోకి వస్తుంది. తమలపాకుల రసము లవంగాల రసము మంచిగా నీళ్ళల్లోకి అయితే వచ్చేస్తుంది. ఆ నీళ్ళల్లోకి రావడం వల్ల ఘాటయ్యే వాసన అనేది బయటకు వస్తుంది. తర్వాత దాంట్లో కొంచెం పసుపు అలానే కర్పూరం 1-2 కర్పూరాలని మెత్తని పౌడర్ లాగా చేసి వేసేయండి.
మెత్తని పౌడర్ లాగా ఇలా నలిపేసి మెత్తని పౌడర్ లాగా అవుతుంది కదా, వేసేయండి. దీన్ని ఇప్పుడు ఒక గంట పక్కకు పెట్టేసేయాలి. గంట తర్వాత మనం మామూలుగా బాటిల్లోకి వడగట్టుకోవాలన్నమాట. అది కూడా చూపిస్తా చూడండి. మీ దగ్గర స్ప్రే బాటిల్ ఉంటే స్ప్రే బాటిల్లోకి పోసేసుకోండి. ఒకవేళ స్ప్రే బాటిల్ లేకపోతే నార్మల్ బాటిల్స్ ఉంటాయి కదా, water bottles, cool drink bottles, వాటిల్లో పోసేసి పైన మూతికి హోల్స్ పెట్టేసి మీరు కిచెన్లో కానీ, కిచెన్లో స్టవ్ కింద కానీ, మోరీల దగ్గర కానీ, షింక్లో కానీ, మీకు ఎక్కడెక్కడైతే కిటికీల దగ్గర కానీ బల్లులు బొద్దింకలు ఎక్కువగా తిరుగుతున్నాయి అని అనుమానంగా ఉందో అక్కడైతే ఈ లిక్విడ్ని స్ప్రే చేసేయండి. ఇక చూడండి, మీ ఇంట్లో వెతికినా కూడా ఒక్క బల్లి కానీ బొద్దింక కానీ కనిపించవు. ఇంకా లోపలికి రమ్మన్నా కూడా రావన్నమాట. ఈ లిక్విడ్ని అప్పుడప్పుడు మీరు చల్లుతూ ఉంటే ఆ చల్లడం వల్ల ఆ ఘాటైన వాసనకి బల్లులు బొద్దింకలు అలానే చిన్న చిన్న నుసుపురుగులు కూడా ఇంట్లోకి రానే రావండి. తప్పకుండా ఇలా తయారు చేసుకొని స్ప్రే చేసుకుంటూ ఉంటే చాలు. ఈ చలికాలం అయితే ఇంకా చాలా బాగా యూజ్ అవుతుంది. చూసారు కదా, మీ దగ్గర స్ప్రే బాటిల్ లేకపోతే ఇలాంటి బాటిల్లో పోసుకోండి. స్ప్రే బాటిల్ ఉంటే స్ప్రే బాటిల్లో పోసేసి పైన క్యాప్ పెట్టేసి ఇలా స్ప్రే చేసేయండి. జస్ట్ ఒకసారి తయారు చేసుకుంటే మనకు చాలా రోజుల వరకు వస్తుంది. నువ్వు చూసారు కదా, ఈ లవంగాలు అలానే తమలపాకుల వాసనకి ఇంట్లో బల్లులు బొద్దింకలు అయితే బయటికి వెళ్ళిపోతాయి. చాలా సింపుల్గా ఉంది కదా, తప్పకుండా ట్రై చేసి మీ ఇంట్లో ఉన్న బల్లుల్ని బొద్దింకల్ని బయటకు తరిమేసుకోండి. ఈ సింపుల్ చిట్కా మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.